దేవునికి స్తోత్రం. ఏది ఏమైనా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ పూట మన ధ్యానం కొరకు Matthew chapter eighteen verse twenty, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవైవ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అని చెప్పెను. దేవునికి స్తోత్రం. వారు భూమి మీద సంచారం చేస్తున్నప్పుడు తన శిష్యులకు ఓ మంచి మాట చెప్పాడు. ఎక్కువ మంది ఉంటేనే అక్కడ నేను ఉంటాను అని కాదు, మరి పెద్ద పెద్ద సభల్లోనే నేను ఉంటాను అని కాదు, పెద్ద పెద్ద సంఘంలోనే నేను ఉంటాను అని కాదు, ఎవరి మధ్యలో నేను ఉంటాను అని చెప్పాడంటే ఆయన ఏలయనగా ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో అక్కడే నేను వారి మధ్యన ఉందును అని చెప్పాడు. ఏదేను తోటలో అందుకే దేవుడు ఇద్దరిని చేశాడు. దేవునికి స్తోత్రం. ఇద్దరిని ఇద్దరి మధ్యలో కూడా ఎవరున్నారనమాట? దేవుడు ఉన్నారు. తర్వాత కయీను వచ్చిన తర్వాత మరి కయీనుతో ఆడుకుంటున్నారట వీళ్ళు. ఆదాము అవ్వలు కూడా చిన్నపిల్లోడు కదా, కయీనుతో కూడా ఆడుకుంటూ ఉన్నప్పుడు అరే మరి మా మధ్యలోకి ఇక మూడోవాడు వచ్చాడు, ఇక దేవుడు ఉండడేమో అన్న భావనలో ఉన్నప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట, అంటే తక్కువ మంది ఉన్నారని, చిన్న మందగా ఉన్నారని, కనీసం ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారి మధ్యలోనే ప్రభువు ఉంటాను అని చెప్పాడు. కాబట్టి కొన్నిసార్లు ఎక్కువ మంది ఉంటే మనకు ధైర్యంగా ఉంటుంది, కొన్నిసార్లు తక్కువ మంది ఉంటే చాలా నిరాశ, పిరికితనం అనిపిస్తుంది. కానీ దేవుడికి మాత్రం పెద్ద చిన్న అనే తేడా ఏమీ ఉండదు. మనం అనుకుంటాం పెద్ద సంఘాలను చూస్తే ఒకలాంటి ఫీలింగు, చిన్న సంఘాలను చూస్తే ఒకలాంటి ఫీలింగ్ మనకనిపిస్తుంది. కానీ దేవుడు చాలా స్పష్టంగా చెప్పిన ఒక మంచి మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు, అది కూడా దేని కూడుకోవాలి? ఆయన నామమును కూడుకోవాలి. యేసు నామంలో అది ఏ కార్యక్రమం అయినా సరే ఆ కార్యక్రమంలో ఎవరుంటారు? దేవుడే ఉంటాడు. మన మధ్యలో ఉంటానన్నాడు ఆయన. పక్కన కాదు, వెనక కాదు, ముందు కాదు. ఆయన చెప్పిన మాట ఇది నన్ను చాలా ఆకర్షించింది. మన మధ్యలో ఉంటానన్న దేవుడు ఏ విధంగా ఉంటాడు అనేది కొన్ని విషయాలు నేను ధ్యానం చేశాను. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా త్వరగా చెప్పి నేను ముగిస్తాను. కేక్ కట్టింగ్ ఒకటి ఉంది కాబట్టి. దేవునికి స్తోత్రం.
అందులో నెంబర్ వన్, నేరుగా మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. Number one, Exodus chapter twenty nine verse forty five, నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నలభై ఐదవ వచనం. నేను ఇశ్రాయేలీయుల మధ్య, ఆ మాట అండర్లైన్ చేయాలి, ఇశ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనై యుందును అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇరవై ఆరో వచనం కూడా చదివి, నలభై ఆరో వచనం కూడా చదివితే, కావున నేను వారి మధ్య, అది మధ్యలో ఉంటానన్న దేవుడు వారి మధ్య నివసించినట్లు ఐగుప్తు దేశములో నుండి వారిని వెలుపలికి రప్పించిన తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకుంట తెలుసుకొందురు, నేను వారి దేవుడినై ఉంటాను అన్నాడు. వాళ్ళకే కష్టం వచ్చిన దేవుడే వారికి తోడుగా ఉండేవాడు, వాళ్ళ మధ్యలో ఉండేవాడు. అందుకని ఇదిగో మీరు చాలా ఇబ్బంది పడ్డారు, ఐగుప్తు దేశంలో చాలా కష్టపడ్డారు, కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదు, చాలా ఇబ్బంది పడగా దేవుడే మనలను ఏం చేశాడు, అక్కడి నుంచి రప్పించాడని వాళ్లకు ముందుగా ఆయన మరి పగలేమో మేఘస్తంభం ఒకటి వచ్చేదట, ఒక గొడుగులాగా. వాళ్ళు ఎండలో నడుస్తుంటే వాళ్ళ మీదకు ఎండ పడకుండా ఒక మేఘం వచ్చేదట. ఆ మేఘంలాగా ఆయన ఉంటూ నీడలో వాళ్ళందరూ కూడా నడిపించేవాడు దేవుడు. రాత్రి వచ్చేది, రాత్రి పూట కూడా చాలాసార్లు వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. చీకటి పడిన సమయంలో ఆయన ఒక అగ్ని స్తంభం ఒకటి వచ్చేదట. ఎవరో దీపం వెలిగించి పెట్టినట్టు, ఎవరో కరెంటు స్తంభం ఏర్పాటు చేసినట్టు దేవుడే వాళ్ళ ముందు నడుస్తూ ఉండేవాడట. ఆ వెలుతురులో వీళ్ళందరూ చక్కగా వెళ్ళిపోయేవారు. దేవునికి స్తోత్రం. అదే మాటలు భక్తులు కూడా చెబుతూ, పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలోను మీ మధ్య ఉండి మిమ్మల్ని నడిపించాడు ఆయన. కాబట్టి మీ మధ్యలో ఆయన ఏమై ఉన్నాడంటే ఆయనే దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా. తరతరాలలో జగ జగాలలో యుగ యుగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు.
దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా. తరతరాల నుండి, యుగ యుగాల నుండి, సర్వ యుగములలో కూడా ఆయనే మనకు దేవుడు. కాబట్టి మన మధ్యలో ఉంటాననిన దేవుడు, ఇద్దరు ముగ్గురు మధ్యలో ఉన్నటువంటి ఆయన మనకు ఏమై ఉన్నాడంటే మొట్టమొదటిది దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. Number two, Isaiah chapter twelve verse six, అంటే యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరవ వచనంలో ఇంకొక మాట విధంగా వ్రాయబడి ఉంది. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న, ఆ మాట అండర్లైన్ చేయి, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క ఆ ఆయన ఏ దేవుడు అంటే పరిశుద్ధ దేవుడు, ఘనుడై ఉన్నాడు. మనం నమ్ముకున్న దేవుడు. హలో కూర్చోవాలి మీరు. హలో, ఈయన పేరు నాకు ఇంకా నోటెడ్ అవ్వలేదమ్మ, చిన్నోడి పేరు. కూర్చోవాలి కూర్చోవాలి. హలో ధర్మయ్య గారు కూర్చోవాలి. ఏ మన మధ్యలో ఉన్నటువంటి దేవుడు ఉన్నాడే, ఆ దేవుడు పరిశుద్ధ దేవుడు. మనం నమ్ముకున్న దేవునిలో పరిశుద్ధత ఉంది. ఆయన చెప్పాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి. నన్ను నమ్ముకున్న పిల్లలు నా భక్తులు. దేవుడు చెప్పినటువంటి మాట. యేసు ప్రభు నమ్ముకున్న మనం ఆయన ఎంత పరిశుద్ధుడో ఆ పవిత్రతను మనం కూడా పునికి పుచ్చుకోవాలి. ఈ మాట పేతురు భక్తుడు కూడా చెప్తాడు. దేవుడు చెప్పాడు ఇలాగా, ఇదిగో నేను పరిశుద్ధుడును గనుక మీరు కూడా మీ పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. మనసు పవిత్రంగా ఉండాలి, దేహం పవిత్రంగా ఉండాలి, మన చూపులు పవిత్రంగా ఉండాలి, మన ప్రవర్తన పవిత్రంగా ఉండాలి. టోటల్గా ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనందరము పరిశుద్ధ దేవుని సన్నిధిలో ఉండి, లోకమంతా అపవిత్రంగా ఉంది, లోకమంతా చీకటిగా ఉంది, కానీ మనం మాత్రం పవిత్రులమై ఉండాలి. పౌలు భక్తులకు రాసిన పత్రికల్లో ఆయన పరిశుద్ధ జనమునకు అనే మాట చాలా చోట్ల ఉపయోగిస్తాడు. పేతురు కూడా చెప్పింది అదే. ఏమని చెప్పాడు? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మలను పిలిచిన వాని గుణాతిశయములను మీరు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం. అది ఏ జనం మీరు? పరిశుద్ధ జనం మీరు. మీరందరూ కూడా పరిశుద్ధ జనం కాబట్టి అపవిత్రమైన పనులు చేయకూడదు, అనీతిమంతమైన పనులు చేయకూడదు. మీ పరిశుద్ధతను మీ పవిత్రతను కాపాడుకుని నిజముగా మీరు నమ్మిన దేవుడు పరిశుద్ధుడని వాళ్ళందరూ కూడా ఆకర్షించబడాలి. దేవునికి స్తోత్రం.
ఒక్క దానియేలు బబులోను దేశములో ఉంటూ అపవిత్రపరచుకోకూడదని తనకు తానుగా అనుకు, నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఈ తిండి వలన, ఈ ఈ పరి ఈ పదార్థాల వలన నా దేహాన్ని నేను ఆయాసపరుచుకోలేను అని చాలా గట్టిగా చెప్పిన ఆయన, అతడి యొక్క పవిత్రమైన భక్తి ఏం చేసిందో తెలుసా? చివరికి బబులోను దేశం మొత్తానికి ఇశ్రాయేలు దేవుడే దేవుడు అని రాజుతో ప్రకటన చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దానియేలు ఆ ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి, తన పవిత్రతను పరిశుద్ధతను కాపాడుకోవటాన్ని బట్టి దేశమంతటిని ప్రభు వైపునకు ఆయన త్రిప్పగలిగాడు. ఇది మనం చేయగలిసిన చేయవలసినటువంటి పని. ఒక సమరయ స్త్రీ కూడా వ్యభిచార స్త్రీ అయితే అయింది, కానీ తన యొక్క బ్రతుకు మారిన తర్వాత తన పవిత్రతను పరిశుద్ధతను కనబరిచి సుఖార్ అనే ఊరు మొత్తానికి సాక్ష్యం చెప్పింది ఆవిడ. పునీతురాలు అయ్యి సాక్ష్యం చెప్పగా ఆ తల్లి మాట వినిన ఊరోళ్ళందరూ మారి ప్రభు దగ్గరకు వచ్చేశారు. అలాగ మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధ దేవుడు కాబట్టి మన మధ్యనున్న దేవుడు ఎవరు? పరిశుద్ధ దేవుడు. దేవునికి స్తోత్రం. ఇది రెండవది. నువ్వు పరిశుద్ధుడు ఉండాలంటే పరిశుద్ధమైన దేవుడు నీ దేవుడై ఉండాలి. నెంబర్ త్రీ, మూడవది Joshua, the book of Joshua chapter three verse eleven. ఓ చక్కని మాట కూడా అక్కడ రాయబడింది. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. జీవము గల దేవుడు మీ మధ్య నున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, అమ్మ గెరిషీయులను, అమోరీయులను, మోయాబీయులను వెళ్ళగొట్టెననియు దీని వలన మీరు తెలుసుకొందురు. దేవునికి స్తోత్రం. ఈ వచనం మొదటిలోనే రాశాడు. మీ మధ్యనున్న దేవుడు ఎలాంటి వాడు తెలుసా? జీవము కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. నిర్జీవంగా పడిపోయిన వారిని తెప్పరిల్ల చేసే దేవుడు, నిరుత్సాహంగా ఉన్న వారికి హుషారిచ్చే దేవుడు అనమాట. లాజరు చనిపోయాడు, నిర్జీవ స్థితిలోకి వెళ్ళిపోయాడు, మరణించాడు, పూర్తిగా ఊపిరి లేదు. ఆ లాజరు చనిపోయి నాలుగు రోజులు గడిచిపోయిన తర్వాత ప్రభు అక్కడికి వచ్చి తన నోటి మాటతో లాజరు అని పిలవగానే లాజరులోనికి జీవం వచ్చేసింది. ఇది భూమి మీద ఎందుకు దేవుడు ఈ అద్భుతం చేశాడు అంటే, మనందరం కూడా చనిపోతాం ఒకరోజు, ఏదో ఒకరోజు మనం చనిపోతాం. అందరూ చనిపోయిన తర్వాత సమాధి చేయబడతాం, లాజరులాగే సమాధి చేయబడతాం.
నాలుగు రోజులైన తర్వాత కుళ్ళిపోయిన లాజరు, అంటే కుళ్ళిపోవటం అంటే కొన్ని వందల వేల పురుగులు లేకపోతే క్రిమి కీటకాలు తన దేహాన్ని తినేసి ఉంటాయి కదా. నాలుగు రోజులు అప్పటికి తినేసాయి, కంపు కొడుతున్నాడు అప్పటికే, తినేసాయి, దేహం లేదు అక్కడ, అంటే మాంసం లేదు, శరీరం లేదు, తినేశాయి. కానీ దేవుని యొక్క నోటి మాట అంటే జీవము, నేనే జీవమును పునరుద్ధానమును అని యేసయ్య చెప్పాడే, అది అక్కడ నిరూపించటం కోసం నాలుగు రోజులు గడిచిపోయిన ఒక బాడీని ఆయన లాజరు అని పిలవగానే అతడు లేచి వచ్చాడు. అంటే తినేసిన పురుగులన్నీ మరలా తన దేహాన్ని తనకి ఇచ్చేశాయి. అది క్రిమి కీటకాలు కూడా ప్రభు యొక్క మాట విని లాజరు యొక్క శరీరాన్ని మరలా లాజరుకి ఇచ్చేసాయి. ఆ లాజరు ప్రేత వస్త్రాలతో చుట్ట ఎలాగైతే చుట్టి ఆయన లోపల పరుండ పెట్టారో అలాగే మరలా ఆయన వచ్చేసాడు. ఈరోజు చనిపోయిన వాళ్ళందరినీ కూడా మనం సమాధులు చేస్తాం. సమాధి దగ్గరకు వెళ్ళి అప్పుడప్పుడు కూడా కొవ్వొత్తులు పెడతారు ఈస్టర్ పండగ సందర్భంగా, ఎందుకంటే అది పునరుద్ధాన పండగ కాబట్టి. దాని అర్థం ఏంటంటే ఇది ఒక ఆచారం, ఇది చేయకూడదు అని కొంతమంది అంటారు. చేస్తే ఏమవుద్ది, చనిపోయిన ఒకరోజు గుర్తు చేసుకోవద్దని కొంతమంది అంటారు. కానీ దీన్ని ఎందుకు ఇలా చేస్తారు అంటే, ప్రభువా ఒక మాకంటే ముందు చనిపోయిన వాళ్ళను లాజర్ను లేపినట్టుగా నువ్వు లేపుతావు కాబట్టి దానికి సింబాలిక్గా ఇదిగో ఒక ఒక కొవ్వొత్తును మేము అక్కడ వెలిగించి ప్రార్థన చేస్తున్నాం అనడానికి మన తృప్తి కోసం. అది చేయాల్సిన పని లేదు, చేసినందువల్ల నష్టం కూడా ఏమీ లేదు. అందుకని ఏదో ఒకరోజు సమాధి లేస్తాడు, కుళ్ళిపోయి ఉండొచ్చు, మట్టిలో కలిసిపోయి ఉండొచ్చు, కానీ ప్రభువు పైనుంచి ఒక్క స్వరం ఎప్పుడైతే వింటదో ఆ స్వరం వినగానే కుళ్ళిపోయిన మన శరీరాలన్నీ మరలా ఏమైపోతాయి? మాంసాన్ని, జీవాన్ని సంతరించుకొని ప్రభుతో పాటు రెప్పపాటులో మహిమ శరీరాలు చేస్తాయి. మనందరం ఆయనతో కూడా వెళ్ళిపోతాం. కాబట్టి మన దేవుడు అంటే మన మధ్యలో నివసిస్తున్న దేవుడు ఎలాంటోడంటే జీవము కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఇది రెండు ఎన్నోది? ఇది మూడవది. నాలుగవది నాలుగవది మన మధ్యనున్న దేవుడు ఎలాంటి వాడు అని అంటే చూడండి, జెఫన్యా గ్రంథంలో ఓ చక్కని మాట విధంగా రాయబడి ఉంది. మూడవ అధ్యాయం పదిహేడవ వచనం త్వర త్వరగా చెప్పాను. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. దేవునికి స్తోత్రం. మొత్తానికి పురుషుల పరువు నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. అందరు ఆడపిల్లలు చదివేస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, మగపిల్లలు కూడా చదవాలి కదా అని. కదా చదవాలా వద్దా? మరి చదవాలనుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్ తాడితే ఎలా కుదురుతుంది కదా? బైబిల్ తీయాలి. బైబిల్ తీసి చెప్పినప్పుడు వాక్యం చక్కగా తీసి చదవాలి. అది బైబిల్ లేకుండా ఉండకూడదు. దేవుని యొక్క మందిరంలో కూర్చున్నప్పుడు వాక్యం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. వాక్యం వినేటప్పుడు ఫోన్లు కూడా చూడకూడదు. ఆ వాక్యం కూడా ఫోనుల్లో చూడకూడదు మీరు. దేవునికి స్తోత్రం. చక్కగా బైబిల్ తెచ్చుకోవాలి. మీరు వాక్యమే చూసినా వాక్యం చూస్తున్నారో లౌక్యం చూస్తున్నారో మనకేమీ అర్థమవుదు. పక్క వాళ్ళకి అసలు అర్థమవుదు. గుళ్ళో ఉన్నా కూడా ఫోన్తో ఉంటుంది ఏంటమ్మా ఈవిడ, గుళ్ళో ఉన్నా కూడా ఫోన్తో ఆడతాడేంటమ్మా ఆయన అని అంటారు కదా. ఎదుటివాడికి సైతానికి మనం ఎందుకు అలాంటి అవకాశం ఇవ్వాలి కదా? అందుకని కొన్ని మందిరాలు ఇప్పుడే ట్రెండ్ స్టార్ట్ అయింది మన ఇండియాలో కూడా. ఒక పెద్ద ఒక ఒక పెద్ద ప్లాస్టిక్ బౌల్స్ చేపిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఆ సెల్ ఫోన్లు అక్కడ పెట్టి రావాలి. ఇది వరకు గంగాళం ఉన్నట్టు అనమాట. ఒక్కొక్క గంగాళం అక్కడ పెడతారు. మందిరం లోపలికి వచ్చేటప్పుడు మీ ఫోన్ అక్కడ పెట్టేసి రావాలి. ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు మాట్లాడడం లేదు మీరు. ఆ గట్టిగా చెప్తే మనకు కూడా వచ్చే వారిని చాలా పెట్టేస్తారేమో అనుకుంటున్నారు కదా. అప్పుడు ఎవరు ఫోన్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. చెప్పులు వేసుకున్నట్టు ఒకటి చెప్పులు ఒకటి వేసుకుపోయినట్టు ఈ ఫోన్లు అలా తీసుకుని వెళ్ళ వెళ్ళర్లేండి. ఎందుకంటే ప్రతి ఫోన్లోని సీక్రెట్స్ ఉంటాయి. మళ్ళీ లేని ఫోన్ గొడవ, అది ఊపిరైందంటే లేని ఫోన్ ఇబ్బంది కదా. కాబట్టి ఫోన్లు ఇంచుమించు అలా మార్చుకోరలే నాకు తెలిసి. దేవునికి స్తోత్రం. కాబట్టి మన మధ్యన ఉన్నటువంటి దేవుడు ఎలాంటి వాడయ్యా అంటే ఇక్కడ రాయబడిన మాట శక్తిమంతుడు. చెప్పండి, ఎలాంటి వాడైనా? నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన శక్తిమంతుడు. ఏ శక్తి అంటే మనలను రక్షించగలిగినటువంటి శక్తి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్ని గుండములో పడేస్తే ఆ అగ్ని గుండములో నుండి కూడా రక్షించగలిగిన శక్తిమంతుడు, సమర్థుడని వాళ్ళు చెప్పారు. ఆ చెప్పిన ప్రకారంగానే దేవుడు వాళ్ళను కాపాడాడు. దానియేలును కూడా సింహాల గుహలో పడేసినప్పుడు కూడా ఆయన శక్తిని అక్కడ కనుబరిచి సింహాల బారిన పడకుండా దేవుడు ఆయనను రక్షించాడు. ఈరోజు మన శక్తి చాలదు అనుకున్నప్పుడు, మన బలహీనతలు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఆయన శక్తిమంతుడు కాబట్టి ఆయనే మనకు శక్తిని దయచేస్తాడు. దేవునికి స్తోత్రం.
కాబట్టి శక్తి కొరకు మనందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు శక్తిని దయచేయండి, ఆత్మశక్తిని దయచేయండి, మోకాళ్ళ మీద ఉండే శక్తిని దయచేయండి, చేతులెత్తి ఆరాధన చేసే శక్తిని దయచేయండి అని అంటే ఒక ఆవిడ ప్రార్థన చేస్తుందట, మా ఆయన కొట్టినప్పుడు తట్టుకునే శక్తి కూడా నాకు ఇవ్వండి అని. ఎందుకంటే వాళ్ళ ఆయనకు అలవాటు, ఈవిడికేమో దెబ్బలు తినడం అలవాటు. దెబ్బలు కొడుతున్నాడు కదా నీవేం ఊరికనే అనకుండా ఉండదు, ఏదో ఒకటి అంటది ఆయన చేత కొట్టించుకోవడానికి. అదొక ప్రేమ తెలియదు. అలాగని మధ్యలో ఓడొచ్చి ఎవడైనా ఆ లాయన్ని చేతులు కాళ్ళు వెనక్కి ఎరగదీసి కట్టేసి ఏట్రా మాట్లాడితే మీ ఆవిడ కొడుతున్నావు, బుద్ధి జ్ఞానం ఉందా లేదా నీకు అని ఎవరైనా వెళ్ళి అడ్డుపడి అతని పక్కకి నెట్టేస్తే ఆయన మా ఆయన ఆయన ఇష్టం, నన్ను కొట్టుకుంటే కొట్టుకుంటాడు, తిట్టుకుంటే తిట్టుకుంటాడు, నీకెందుకు అని అంటారు. అందుకని ఎవరి మధ్యలోనైనా దూరొచ్చు, కానీ రెండు ముంగీసులు దెబ్బలాడుకున్నప్పుడు మధ్యలో దూరిన పారిపోతాయి. రెండు కుక్కలు కొట్టుకుంటున్న మధ్యలో దూరితే ఏమైపోతాయి? పారిపోతాయి. రెండు ఆవులు కానీ గేదెలు కానీ పోట్లాడుతున్నా ఏయ్ అహో ఓహో అంటే అవి కూడా పారిపోతాయి. కానీ ఇద్దరు భార్యాభర్తల మధ్య కనుక దూరావా ఇక నీ లైఫ్లో బయటికి రావు, రాలేవు. దేవునికి స్తోత్రం. అలా ఉంటుంది పరిస్థితి కదా. కాబట్టి అలాంటి శక్తి గురించి కాదు ఇక్కడ, మనకు ఆత్మ చాలా బలంగా చాలా శక్తివంతంగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు. ఇది నాలుగవది. ఐదవది ద్వితీయోపదేశ కాండం, Deuteronomy chapter six verse fifteen. త్వర త్వరగా చదివాను. ఐదవది, నీ మధ్యను నీ దేవుడైన యెహోవా రోషము గల దేవుడు గనుక నీ దేవుడైన యెహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశంలో నుండకుండా నిన్ను నశింపజే. మన దేవుడు రోషము కలిగిన వాడు, మహాపౌరుషం కలిగిన దేవుడు. నాకు చెందవలసిన మహిమను నేను ఇతరులకు ఇచ్చేవాడను కాను అని చెప్పిన దేవుడు, ఆయనకే మహిమ చెల్లించాలి, ఆయనకే మనం అన్ని చెల్లించాలి. ఆయనకు మించి దేనికి ప్రాధాన్యత మనం ఇవ్వకూడదు. అందుకని యేసు ప్రభు కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్పాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరు ఉద్యోగం ఇచ్చి నువ్వు మళ్ళీ రబ్బర్ బ్యాండ్తో ఆడుతున్నావు, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు అని. ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేకపోతే వ్యవసాయం కానీ, ఏదైనా సరే ఏదైనా సరే దేవుణ్ణి పక్కన పెట్టి కనుక చేశాము అంటే అది ఎప్పటికీ.
ఈ గొప్ప సత్యం మీ అందరి గుండెల్లో కూడా ఉండాలి. కొంతమందిని చూసి మనం నేర్చుకోవాలి. ఎంత లాభసాటి అయిన పనైనా సరే దేవుడి పని ముందు ఏది మనకు ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఆయన రోషం కలిగినవాడు, రోషం కలిగినవాడు. తనకు చెందవలసిన మహిమ మీరు దేనికో ఆపాదిస్తే ఆ ఆ శాపం మనతో పోదు, మన తర్వాత మన పిల్లల పిల్లల తరాన్ని కూడా అది వెంటాడుద్ది. ఈ భయం ఉండాలి తల్లిదండ్రులైన వారందరూ కూడా. ఏదో ఇప్పుడు మన జీవితం అయిపోతుందిలే కాదు, నీ తాలూకు శాపం నీ పిల్లల పిల్లల మీద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనకు రోషం పుట్టించకూడదు. దేవునికి స్తోత్రం. ఆఖరిది యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవునికి స్తోత్రం. అంటే మన మధ్య నివసించినటువంటి దేవుడు ఎలాంటి వాడై అంటే కృపా సత్య సంపూర్ణుడు. దేవునికి స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా అంతేనా? సర్వలోకానికే చక్రవర్తివి నీవేనయ్యా, సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. హల్లెలూయా. కాబట్టి ఆరవది ఆయన కృప సత్య సంపూర్ణ. ఆ కృప నీ వెంట రావాలంటే, ఆ సత్యం నీ వెంట రావాలంటే, అసలు కృప క్షేమములే నీ వెంట రావాలంటే నీవు చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చెయ్యాలి అని ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనంలో కూడా రాయబడింది. కాబట్టి మనం చిరకాలము ప్రభు మందిరంలో ఉండడానికి, మందిరానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మందిరంలో జరిగే ఏ కార్యక్రమాలకు కూడా మనం గైరు హాజరు కాకుండా ప్రభు సన్నిధిలో చక్కగా ఉండాలని నేను ఈ మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడండి. దేవుని యొక్క వాక్యము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మన ఆరాధన ముగిస్తూ ప్రియులరా మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. కేక్ కటింగ్ కార్యక్రమం ఒకటి ఉంది, దాన్ని అరేంజ్ చేయండి. లోపల నేను ప్రార్థన చేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ లేచి నిలబడాలి, అందరూ లేచి నిలబడాలి, అందరూ లేచి నిలబడాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మగపిల్లలు అల్లరి ఎక్కువ అవుతున్నట్టుంది కొంచెం కొంచెం కదా, అంటే చిన్నపిల్లలు తిట్టాం కదా పాపం, అందుకని వీళ్ళు మొదలైనట్టుంది. ఓకే, కళ్ళు మూసుకోండి, అందరూ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ప్రార్థన జరిగేటప్పుడు, వాక్య ప్రకటన జరిగేటప్పుడు, ఆరాధనలో ఉండేటప్పుడు వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. So be careful about your character. నీ మందిరమునకు నువ్వు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనంతా beware, beware of your character. జాగ్రత్త మన యొక్క ప్రవర్తన విషయంలో. ప్రభు ఇచ్చిన మంచి మాటను బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభు. మన మధ్య ఉన్న దేవుడు, మన మధ్య ఉన్న దేవుడు ఎలా ఉంటాడు అంటే మధ్యలో ఉండే దేవుడై ఉంటాడు. మన మధ్యనున్న ఆయన పరిశుద్ధ దేవుడు, మన మధ్యనున్న దేవుడు జీవము గల దేవుడు, మన మధ్యనున్న దేవుడు శక్తిమంతుడు, మన మధ్యనున్న దేవుడు రోషము కలిగిన వాడు, మన మధ్యనున్న దేవుడు కృప సత్య సంపూర్ణము కలిగిన దేవుడు. అలాంటి దేవుడు అయిన మీరు ప్రభు మా మధ్యలో ఉండినందుల కొరకై స్తోత్రాలు. మమ్ములను రక్షించండి, కాపాడండి, ఆదరించండి, ఓదార్చండి. మీ నామమునకు మీరే మహిమ తెచ్చుకోండి. ఈ ఆదివారం పూట ఇదిగో కానుకలు పట్టబోతున్నాం. ప్రతి కానుకను ప్రభు మీరు ముప్పుదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలింపచేసి మహిమ పొందమని మీ సేవకునైనా ప్రార్థన ఆలకించండి. ఇదిగో పుట్టినరోజు ఒకటి ఉంది నైనా, మరో కార్యక్రమం కొరకే ప్రార్థిస్తున్నాం. స్వాతి యొక్క పుట్టినరోజు సంతోషంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మరి నిన్నటి దినాన్న ఆ తల్లి మందిరంలో మరి ఆ కేక్ కట్ చేయాలని, నీ మందిరంలోనే ప్రార్థన చేయించుకోవాలని ఒక మంచి ఆలోచనతో ఉంది. గత రాత్రి నాయన కాస్త ఆ వర్షం విఘాతం కలిగించింది. దానితో ఈ ఆదివారం పూట నీ మందిరంలో ఆ తల్లి కొరకు మనసారా ప్రార్థిస్తున్నాం. నూరేళ్ల ఆయుష్ను దయచేయండి, మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభు. తన ఇంటిని చక్కగా కట్టుకునే గొప్ప జ్ఞానవంతురాలుగా చేయండి. తన తరతరములు తనను మంచి తల్లి అని పొగడాలి, కొనియాడాలి. అలాగున ఆ తల్లిని అభిషేకించి ఆశీర్వదించండి. మీరే మహిమను పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇది దేవునికి మనం కానుకలు సమర్పించే సమయం. మనం త్వరగా కానుకలు కార్యక్రమం అయిపోతే.